ఇది నర్సింగ్ ఇచ్చారు హాస్పిటల్ దాటిన తర్వాత వల్వాపూర్ రోడ్ అది మునిగిపోయి మొత్తం రోడ్ మీద నుంచి వచ్చేస్తున్నాయి వాటర్ కార్ ఒకటి ఆడ ఆగిపోయింది మధ్యలో అప్పుడు మాది వెళ్ళలేక డ్రైవర్ ఏడుస్తా మీరు తర్వాత ఈ అటు సైడ్ మోరీల్ నుంచి వెళ్ళి ఇటు సైడ్ పొంగిపోతుంది నిండా పొంగిపోతుంది ఇటు సైడ్ మన సైడు ఆ పోలీస్ స్టేషన్ దాటిన దాకా లా లారీలు ఆగిపోయినాయి అటు ఏమో వల్లపూర్ దాటిన తర్వాత అడవి బండ మీద దాకా లారీలు ఆగిపోయినాయి బస్సులు ఆగిపోయినాయి ఎక్కడ ప్యాక్ అయిపోయింది ఇప్పటికైతే అక్కడి నుంచి మోరీల నుంచి వచ్చిన నీళ్ళు ఒకటేసారి తక్కువ ప్లేస్ల నుంచి వచ్చి ఇటు ఎక్కువ ప్లేస్కి వచ్చేసరికి పొంగిపోతున్నది ఇట్లా ఎటు ఓరాకొట్టు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మా నూరు ఇటు చేకుంట సైడ్ వెళ్తే మాత్రం ఉన్నది నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదురైతే ఓ వాళ్ళే ఉండండి ఇప్పటికైతే